హాయ్ హాల్, అందరూ ఎలా ఉన్నారండి? మనకి జ్వరం వచ్చినా జలుబు చేసినప్పుడు నోటికి రుచిగా ఏమైనా తినాలి అనిపిస్తుంది కదా. అలాగే చిన్నపిల్లల్లో పెద్దవాళ్ళల్లో వాతం లేదా పైత్యం అలా చేసినప్పుడు ఇలా వీక్లీ వన్ టైం ఇలా మిరియాల చారు చేసి పెట్టారనుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఇది చేయటం కూడా చాలా ఈజీ అనమాట. ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మిరియాలు తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మీ క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోండి. తర్వాత ధనియాలు, మీరు రసం ఎంత కావాలి మనకి మిరియాల చారు అన్న దాన్ని బట్టి తీసుకోవాలి. నేను ఒక చిన్న లెమన్ సైజు చింతపండు తీసుకొని కడిగి వాటర్ పోసి నానబెట్టాను అనమాట. కొంచెం వాటర్ వేసుకొని దీన్ని ఇప్పుడు మెత్తగా స్మాష్ చేసుకోవాలి, వీడియోలో చూపించిన విధంగా. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత మనకి కావాలంటే ఇంకొక టమాటో ఒకటి ఇలా కట్ చేసి దీన్ని కూడా స్మాష్ చేసి వేసుకోవాలి. టమాటో కొంచెం జలుబు ఉన్న వాళ్ళు అవాయిడ్ చేస్తే మంచిది, లేదు నో ప్రాబ్లం టమాటో తిన్నా ఏం కాదనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఇదొక్కటి మాత్రం మీ చాయిస్. తర్వాత మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా మొత్తం వేసి ఒకసారి కలుపుకొని మనకి చారు కోసం కావాల్సిన వాటర్ ఎంత కావాలో ఏంటో చూసుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో మరిగించుకోవాలన్నమాట. చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత అందులోనే మళ్ళీ మనం కొత్తిమీర, కరివేపాకు, ఇలా కరివేపాకు ఇలా వేసేస్తే రెబ్బలు కానీ చాలా బాగుంటుంది. ఇలాగే వేసేసుకోండి. మరిగేటప్పుడు ఆ అరోమా అంతా ఫ్లేవర్ బాగుంటుంది మనకి. చూడండి, మూత పెట్టి ఒక హై ఫ్లేమ్లోనే 10 మినిట్స్ వరకు ఇలా చూడండి మరిగించాలి. చూడండి ఇలా ఎలా మరుగుతుందో, చూస్తుంటేనే చాలా నోరూరిపోతుంది కదా. ఆ స్మెల్ కూడా చాలా బాగుందన్నమాట. అలా మరుగుతున్న మధ్యలో మనం కొంచెం పసుపు, మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని మరొక 10 మినిట్స్ వరకు మనం మూత పెట్టి మరిగించుకోవాలి. చాలా మంచిదండి. చాలా వీక్లీ వన్ టైం చేసిన మనకి కడుపు కొంచెం శుభ్రం అవుతుంది. చిన్నపిల్లల్లో అప్పుడప్పుడు వీక్లీ వన్ టైం ఇలా చేసి పెడితే చాలా మంచిది. మనకి ఫస్ట్ నుంచి చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు, ఇలా వీక్లీ వన్ టైం మిరియాల చారు చేసుకొని తినాలి అని. చూడండి, ఇంకా కొంతసేపు మరిగిన తర్వాత తీసి చూశాను. చూడండి, చాలా చక్కగా అయిపోయింది. ఇంకా తీసి పక్కన పెట్టి మనం తాలింపు వేసుకున్నాం అనమాట. తాలింపు కావాల్సిన ఆయిలు అలాగే తాలింపు దినుసులు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత కరివేపాకు వేసుకొని ఒకసారి తాలింపు చిటపట్లాడిచ్చినాక మనం రసంలో యాడ్ చేసేసుకోవటమే. చూడండి, మూత వెంటనే పెట్టేయండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ పోకుండా ఉంటాయి. మనం సర్వ్ చేసుకునేటప్పుడు వేడివేడిగా తీసి సర్వ్ చేసుకోవచ్చు. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీక్లీ వన్ టైం అయినా ఇలాగా మిరియాల చారు చేసుకొని తినండి. Thank you. అలాగే మర్చిపోయాను, వీడియో చూసిన తర్వాత వెంటనే వెళ్ళిపోకండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.